ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఐప్యాక్ మీటింగ్లో అభినందన సభ అనుకోవచ్చు. ఓకే, వాళ్ళు వాళ్ళు వీళ్ళు పొగిడారు, వీళ్ళు వాళ్ళు పొగిడారు, పొగుడుకున్నారు, బాగుంది. ఒక ఒక జోస్యం చెప్పారు ఆయన, దేశమే గర్వించదగ్గ సీట్లు వస్తాయి నాకు. లాస్ట్ టైం రెండు నూట యాభై ఒకటి వచ్చాయి, ఇప్పుడు నూట డెబ్బై ఐదు గెలుస్తానని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నూట డెబ్బై ఐదు గెలుస్తాం, మొత్తం ప్రతిపక్ష నాయకులతో సైతం ఓడిపోతారు, దేశంలోనే అద్భుతంగా కనబడుతుంది అని చెప్పారు. కానీ మేము అంత చెప్పలేం. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే జరగవలసింది జరిగింది మాత్రం చెప్పగలుగుతాం. ఎందుకంటే నేను ఇచ్చాపురం నుంచి గ్రౌండ్ రిపోర్ట్లో తిరిగినప్పటి నుంచి స్లమ్లో ఆయన ఒక్కటి అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాడు. దాంట్లో ఫ్యామిలీ కొంతమంది మీరు మందు రేటు పెంచారని, కొంతమంది మీ ఆటోల రేట్లు ఆటోలు మొత్తం రోడ్లు బాగులేవని, లేకపోతే సిలిండర్ రేటు పెరిగిందని, పక్క రాష్ట్రంలో వంద తొంభై రూపాయలు ఉన్న డీజిల్ మన దగ్గర నూట పది రూపాయలు ఉందని, ఇవన్నీ కొన్ని కొన్ని ఉపయోగాలు అవగాహనలు అవగాహనలు స్లమ్లో ఉన్న డౌట్స్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కొన్ని మీరు ఏదైతే చెప్పారో అతను ప్రతిపక్షం చెప్తున్నవి, వాళ్ళు అమ్మ మా స్థలాలు మా మా ఆస్తులు పోతాయేమో అని ఒక భయం, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ ప్రతిపక్షానికి ప్లస్ అయ్యింది. ఆ ప్లస్ అవ్వడంలో అరవై మూడు కోట్ల నలభై మూడు లక్షల మంది ఓటు వేస్తే అవుట్ ఆఫ్ these మొత్తం టోటల్గా అన్ని బయట నుంచి డెబ్బై లక్షల మంది తీసుకొస్తే ఆ డెబ్బై లక్షల మంది ప్రతిపక్షానికి ఓటు వేశారనేది నేను అనుకుంటుంది, మనకు తెలిసిన సమాచారం కూడా. తక్కువ రెండు కోట్ల డెబ్బై లక్షల మందిలో యాభై లక్షల మంది మీ నిజంగా మీ పథకాలు తీసుకున్న వాళ్ళు ఓటు అంటూ వేస్తే యాభై కోటి తొంభై లక్షల మంది ఉంటారు. ఈ కోటి తొంభై లక్షల మందిలో మీకు ఎన్ని ఓట్లు పడ్డాయి అనుకుంటున్నారు? మీకు మిడిల్ క్లాస్ వాళ్ళు మీకు ఓటేయరు. ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు పడ్డ బాధలు, వాళ్ళకి జీతాలు చాలీ చాలని జీతాల్లో రేట్లు పెరిగిపోయి మొత్తం టోటల్గా చెత్త పని పెరిగిపోయి, ఇంకోటి పెరిగిపోయి, రోడ్లు పాడైపోయి, వాళ్ళు టూ వీలర్లు సర్వనాశనం అయిపోయి, వాళ్ళ ఉద్యోగాలు ఇబ్బందులు పడుతున్నా మీకు మిడిల్ క్లాస్ వాళ్ళు మీకు వెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఏ ఒక్కటి తగ్గించారని వెయ్యాలి, మీకు వెయ్యరు. అలాగే హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళు వ్యాపారాలు దెబ్బతిని మరి పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు కాబట్టి హై ప్రొఫైల్ వాళ్ళు మీకు వెయ్యరు. మొత్తం హై ప్రొఫైల్ నుంచి మొత్తం లో క్లాస్ దాకా అందరూ ఓటింగ్ పాల్గొన్నారు. రాత్రి ఒంటి గంట దాకా ఓటింగ్ పాల్గొన్నారు. మీకు ఏ కోసానా కూడా మూడు కోట్ల నలభై మూడు లక్షల మంది మీకు ఓటు వేసి ఉంటే మీరు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తారు. కానీ ఇక్కడ మా అంచనా ప్రకారం ఏంటంటే యాభై లక్షల మంది మీకు ఓటేశారు, తక్కువ మొత్తం టోటల్గా రెండు కోట్ల మంది ప్రతిపక్షానికి ఓటేశారు, తొంభై లక్షల మంది మొత్తం తొంభై లక్షల మంది అటు ఇటు ఓటేశారు. కనుక మొత్తం టోటల్గా నూట పది నుంచి నలభై ఐదు సీట్లు మొత్తం ఆల్మోస్ట్ నలభై ఐదు సీట్లు నువ్వా నేనా అని పోటీలో ఉంటాయి. మీకు పదహారు సీట్లు వస్తాయనేది మాత్రం వాస్తవం. దేశం గర్వించదగ్గ మాట హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్న మాట ప్రకారం ప్రతిపక్షానికి వస్తాయి. మరి నూట యాభై నుంచి నూట యాభై నాలుగు మీకు అన్న పదహారు సీట్లు వస్తాయి. మీ కాంగ్రెస్ కూడా ఒకటో రెండో వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ నష్టం మీ చె మీ మీ చెల్లెలు గోలే.
మీ నష్టం మీ సునీతమ్మ గోలే, మీ నష్టం వివేకానంద రెడ్డి గారి గోలే, మీ నష్టం ల్యాండ్ టైటిల్ యాక్టింగ్ నష్టం. అలాగే మీ ఐప్యాక్ ఏదైతే ఉందో ఐప్యాక్ టీం చాలా గొప్పదని మీరు చెప్తున్నారు. ఎస్, చాలా గొప్పది ఐప్యాక్ టీం. కానీ ఎవరికైనా ఒక బాస్ అంటూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు లేనిదే రాష్ట్రంలో, జగన్మోహన్ రెడ్డి గారు లేనిదే మీకు రాష్ట్రం ఉందా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు నడపగలరా జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా? అలాగే అంబటి రాంబాబు గారు నడపగలరా? బాస్ అంటూ ఒకరు ఉండాలి. ఆ బాసే ప్రశాంత్ కిషోర్ గారు ఉండేవారు. ఆ ప్రశాంత్ కిషోర్ గారు ఐడియాతో, ఆయన ఐడియాలజీతో ముందుకు వెళ్ళేవారు. అప్పుడు మీకు నూట యాభై ఒక సీటు మీకు వచ్చింది. అలాగే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఐప్యాక్ వాళ్ళు మీకు ఏమీ చెప్పలేక మీరు లండన్ వెళ్తున్నారు, మీ సంతోషంగా మిమ్మల్ని మీ సంతోషం నింపాలన్న ఆలోచనతో సార్ మనం నూట డెబ్బై సీట్లు మనం గెలుస్తున్నామని ఒక గ్రౌండ్ రిపోర్ట్ మీ చేతికి ఇచ్చేసి ఆల్రెడీ వాళ్ళు జంప్ జిలాని, మీరు లండన్ జంప్ జిలాని మొత్తం అయిపోయింది. మీరు ఆశలతో ఉన్నారు, మీ గమ్ భజన బ్యాచ్ అంతా ఓడిపోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు కూటమి గెలుస్తుంది. జూన్ తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. జూన్ నాలుగో తారీఖు నాడు ఫలితాలు వస్తాయి. కానీ మీరు చెప్పే ఆలోచన మాత్రం బాగుంది. దేశం గర్వించదగ్గ మెజార్టీ ప్రతిపక్షానికి వస్తుంది. దేశం గర్వించదగ్గ అధికార పక్షం అంత దారుణంగా ఓడిపోతుంది. అది మాత్రం మీరు చెప్పింది నిజం. ఐప్యాక్ ఇచ్చిన రిపోర్ట్ is reverse. కనుక అంబటి రాంబాబు గారిని చూసి ఎన్ని తిట్లు తిట్టారని ఓటేయాలా? పోసాని కృష్ణమురళి గారు ఎన్ని తిట్లు తిట్టించారని ఓటేయాలా? రోజా గారు ఎన్ని తిట్లు తిట్టారని ఓటేయాలా? మా అమర్నాథ్ గారు పదమూడు లక్షల కోట్లు తెచ్చి ఎక్కడ పెట్టారనేది ఓటేయాలా? ఎవరు జోగి రమేష్ గారు అడ్డమాన్ తిట్లు తిట్టారని ఓటేయాలా? ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు అడ్డమాన్ తిట్లు తిట్టారని ఓటేయాలా? మీరు ఏం అభివృద్ధి చేశారని ఓటేయాలి? పోలవరం పూర్తి చేశారని ఓటేయాలా? రాజధాని లేని రాష్ట్రం చేశారని ఓటేయాలా? నిరుద్యోగ వృత్తులు నిరుద్యోగులు మొత్తం టోటల్గా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని ఓటేయాలా? ఎన్ని స్టూడియోలు తెచ్చారని ఓటేయాలా? మీరు మొత్తం టోటల్గా విశాఖపట్నం మొత్తం టోటల్గా టూరిజం హబ్గా చేశారని ఓటేయాలా? ఏం వేశారు మీరు? ఒక్క బిల్డింగ్ మాత్రం కట్టుకున్నారు. మీరు ఏం సాధించారు, ఏం ఏం పూర్తి చేశారని మీకు ఓటేయాలి. కనుక దయ మనం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చేసిన సర్వే ఆయన సంతోషం, వాళ్ళ భార్య సంతోషం కోసం, అలాగే ఐప్యాక్ వాళ్ళు ఒక మంచి వాతావరణంలో ఇచ్చారు. ఇది మొన్న పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు ఉండాలి ఈ ప్రోగ్రాం. అయితే ఒంటి గంటకు ఆల్రెడీ వాళ్ళు నిజం చెప్పారు. నిజం చెప్తే దాన్ని మార్కెట్లో మనం ఇలా కాకూడదు, ఇది మనం మన కొత్త కార్యకర్తలు జారిపోతారు కాబట్టి ఈ విధంగా చేద్దామని ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు ఏదో సలహా ఇచ్చి ఉంటారు. ఆ సలహాల ప్రకారం అంతా చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారితో సైతం అందరూ సీనియర్స్ ఓడిపోతున్నారు, కొలగట్ల వీరభద్రస్వామి గారు ఓడిపోతున్నారు, మొత్తం టోటల్గా భజన బ్యాచ్ అంతా ఓడిపోతున్నారు. కొత్తగా మీరు ఇచ్చిన వాళ్ళు యువకులు కొంతమంది గెలుస్తారు, ఇది వాస్తవం. మీకు సీట్లు మాత్రం ప్రతిపక్ష హోదా కూడా మీకు ఉండదు. ఇది మాత్రం మాకు తెలిసిన రిపోర్టు, మేము గ్రౌండ్లో కనుక్కుంటున్న రిపోర్టు. మీలాగా మేము నూట డెబ్బై సీట్లు వస్తాయని మేము చెప్పం, కానీ నూట పది సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్తాం. నలభై ఐదు సీట్లు నువ్వా నేనన్న పరిస్థితుల్లో ఉంది. దాంట్లో మాత్రం అది మాత్రం చెప్పగలుగుతాం. ఆ నలభై ఐదు సీట్లు మీ చెల్లెల వల్లే ఓడిపోతున్నారు మీరు. మీ hundred percent last time Pawan Kalyan గారి వల్ల చంద్రబాబు గారు ఎలా ఓడిపోయారో షర్మిలమ్మ వల్ల మీకు ఓడిపోతున్నారు, ఆరు పర్సెంట్ తేడా వస్తుంది. అందుకే అంటారు ఇంటిలో గోల, చెల్లెలు గోల, తల్లి గోల మనకు ఉండకూడదు అంటారు. తల్లి మీకు ఎఫెక్ట్, చెల్లెలు కావాలి కొడుకు వద్దు అని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఆమె ఒక లెటర్ పంపించింది. మీరు అల్లు అర్జున్ గారిని వాడుకున్నా, అల్లు అర్జున్ గారిది ఒక విజయమ్మ లెటర్ ఆపుదామని మీరు వచ్చినా, అది మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేద్దామని చూసినా, పవన్ కళ్యాణ్ గారిని ఓడిద్దామని చూసినా అది మీకు వర్కౌట్ కాలేదు. విజయమ్మ లెటర్ వర్కౌట్ అయ్యింది. కడప జిల్లాలో ఎంతమంది అడిగినా ఒకటి సైకిల్ ఒకటి హస్తం, ఒకటి సైకిల్ ఒకటి హస్తం అంటున్నారు. కనుక అదే నిజంగా జరిగితే మీ మెజార్టీజం చాలా దారుణంగా జరుగుతుంది. Ninety four elections Nandamuri Taraka Ramarao గారి ఎలక్షన్స్లో మొత్తం కడప జిల్లాలో ఎన్ని సీట్లు గెలిచారో అన్ని సీట్లు మళ్ళా ఆ రిపీట్ అవబోతుంది. మీకు మొత్తం టోటల్గా బద్వేలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, రాజంపేట అవ్వచ్చు, పొద్దుటూరు అవ్వచ్చు, రాయచోటి అవ్వచ్చు, మీ కడప అవ్వచ్చు, ప్రతిదీ కూడా వన్ సైడ్ ఓటింగ్ అని టీడీపీకి జరిగింది. కాంగ్రెస్ కూడా ఎంపీ సీట్ గెల్ గెలిచే అవకాశాలు మిన్నుగా కనబడుతున్నాయి. కనుక చిత్తూరు జిల్లాలో ఫస్ట్ టైం చిత్తూరు జిల్లా కూడా మీరు ఓటమి పోలవుతున్నారు. అనంతపురం జిల్లా మొత్తం కర్నూలు జిల్లా అన్నింటిలో కూడా ఏ రాయలసీమలో లాస్ట్ టైం వచ్చాయో అన్నీ కూడా మీకు రివర్స్ కాబోతున్నాయి. ఇది మాత్రం మనం గమనించవచ్చు. ఆ ఆక్రోశం, ఆ కోపంతోనే మీరు దాడులు చేస్తున్నారు, ఈ దాడులను ఉసుగొలుపుతున్నారు, ఈ దాడులు గొడవలు పెడుతున్నారు. ఇది వాస్తవంగా కనబడుతుంది. నిజంగా నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచే వాళ్ళు అయితే ఈ గొడవలు చేయరు, ఈ ఆక్రోశం ఉండదు, ఈ అలర్లు ఉండవు. కనుక జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు మీకోసం మాకు చెప్పాలా సార్? మీరేంటో మాకు తెలుసు, అన్నీ తెలుసు మీకోసం. కనుక మీరందరూ కూడా ఇది ఒక చిన్న పద్నాలుగో తారీఖుది పదహారో తారీఖు పెట్టి ప్లేయింగ్ is a drama ఆడి మనం హాయిగా ప్రశాంతంగా నవ్వుతూ భార్యాభర్తలు అక్కడ లండన్ వెళ్ళాలి, మనం ఇక్కడ ఆటోమేటిక్గా వీళ్ళందరూ కూడా కార్యకర్తలు హ్యాపీగా ఉండాలని ఒక మీటింగ్ పెట్టి దాన్ని హ్యాపీనెస్ చేయడం కోసం మీరు ఒక ఒక మీకున్న ఛానల్స్ ఉన్నాయి కాబట్టి రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి. ఆ రెండు మూడు ఛానల్స్ వాళ్ళు నమ్ముతారు, ఆ రెండు మూడు ఛానళ్ళు నమ్ముతారు. కానీ ఇంకొకరు ఎవరు నమ్మరండి. ఎందుకంటే సర్వేలకి అందలేందంటూ ఉండదు. సర్వేల రిపోర్ట్స్ అన్నీ కూడా మీకు యాంటీగానే చెప్తున్నాయి. కాకపోతే రెండు వేల జూన్ నాలుగో తారీఖు నాడు పెట్లు తెరుస్తారు కాబట్టి అవి కంపల్సరీ. మీరు ఏదైనా మిరాకల్స్ చేస్తే మీకు నూట డెబ్బై ఐదు వచ్చవచ్చు. అది మనం దేవుడే దిగ దేవుడే మీకు అన్ని మొత్తం మిరాకల్స్ చేయాలి. నూట డెబ్బై ఐదు వచ్చాయంటే ప్రపంచమే మీ దగ్గర మొత్తం హెడ్సప్ చెప్పాలి. కనుక జగన్మోహన్ రెడ్డి గారు, మీ మాటలు నమ్మే పరిస్థితిలో జనాలు లేరు, మీ మాటలు నమ్మే పరిస్థితిలో ప్రతిపక్ష నాయకులు లేరు, మీ మాటలు నమ్మే పరిస్థితిలో ఐపాకోలు, మీ భార్య, మీరు, మీ కార్యకర్తలు, మీ దగ్గర ఉన్న భజన పనులు ఉన్నారు తప్ప ఎవరు నమ్మరు, నమ్మకూడదు, నమ్మరు. మీరు చేసిన పనులన్నీ ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుని వెళ్ళిపోవడం మాత్రం జరిగింది. కనుక ఈసారి మిమ్మల్ని bye bye Jagan, bye bye Jagan. Thank you very much. Nattikumar.